శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దేవతాభ్యో నమః. కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి దేవాలయంలో ఫిబ్రవరి 7, 8, 9 తారీఖులలో కుంభాభిషేక మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. 1982వ సంవత్సరంలో శృంగేరి జగద్గురు యొక్క కరకమలముల చేత కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. మళ్ళీ 42 సంవత్సరాల తర్వాత కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి ఆలయంలో ఈ కుంభాభిషేక మహోత్సవాన్ని శృంగేరి జగద్గురుల యొక్క ఆశీస్సులతో తుని తపోవన పీఠాధిపతి శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామివారి యొక్క దివ్య కరకమలముల చేత 50 మంది ఋత్వికుల చేత శతచండీ యాగము, సహస్ర ఘటాభిషేకము, మహారుద్రము, అలాగే కుంభాభిషేక మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా తిలకించి స్వామివారిని దర్శించి అలాగే ఈ కుంభాభిషేకంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరు. కుంభాభిషేకాన్ని దేవాలయాల్లో నిర్వహించడానికి ప్రతి 12 సంవత్సరాలకు ఒక్కసారి కుంభాభిషేకాన్ని నిర్వహించాలని ఆగమ శాస్త్రాలు చెబుతున్నవి. ఈ యొక్క కుంభాభిషేకం ద్వారా దేవుని యొక్క తేజోబింబం పెరిగి మనం మూర్తిని దర్శించుకోవడం వల్ల ఆ మూర్తి మనకి కలిగించేటువంటి శుభ ఫలితాల కోసమని ఈ కుంభాభిషేకాలను దేవతామూర్తులకు అలాగే శిఖరాలకు చేయడం చాలా విశేషం. ఈ మహత్తరమైన కార్యక్రమం 42 సంవత్సరాల తర్వాత కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి దేవాలయంలో నిర్వహించే కుంభాభిషేక మహోత్సవంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ యొక్క కుంభాభిషేకాన్ని వీక్షించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు.